అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఎవరెవరికైతే ఇప్పటిదాకా రైతు బంధు పడలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి రైతు బంధుకి సంబంధించినటువంటి వ్యవహారంలో పిన్ టు పిన్ ప్రతి అప్డేట్ మీకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. జనవరి 26వ తారీఖు నుండి ఇప్పటి వరకు దాదాపు నేను 5-6 వీడియోలు కూడా చేసిన రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రతి అప్డేట్ రైతాంగానికి అందజేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నా. రైట్గా రైతు బంధుకు సంబంధించినటువంటి ఇంకో కీలకమైనటువంటి అప్డేట్ తో మీ ముందుకు వచ్చేటటువంటి ప్రయత్నం చేసిన. లాస్ట్ వరకు ఈ వీడియో చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఎక్కడ కూడా ఈ వీడియో స్కిప్ చేసేటటువంటి కార్యక్రమం చేయకండి. దయచేసి మీ ఊర్లో ఉన్నటువంటి గ్రూప్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా మంది రైతన్నలు నాకు ఫోన్ చేస్తున్నారు, అన్న మీరు చెప్పేటటువంటి వీడియో చాలా అద్భుతంగా ఉన్నది, చాలా బాగా మాట్లాడుతున్నారు, కానీ ఇంకా కొంచెం గట్టిగా చేయండి అన్న, ఇంకా మాకు డీటెయిల్స్ అందజేసేటటువంటి ప్రయత్నం చేయండి, ఇంకా రాబోతున్నటువంటి రోజులలో ఇంకెన్ని గ్రామాలకు వస్తుంది, అసలు ఈ రైతు బంధు ప్రక్రియ ఎక్కడ స్టాప్ అవుతుంది, ఇంకా ఎన్ని రోజులు వీళ్ళు రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తారో కొంత మాకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పి చాలా మంది రైతన్నలు అడుగుతున్నటువంటి మాట. సో నేను ఈ రైతు బంధుకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని సేకరించేటటువంటి ప్రయత్నం కూడా చేసిన. సో చాలా కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి. నిన్న ఫిబ్రవరి 3వ తారీఖు నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు ఇస్తా అని చెప్పినారు. లిమిటెడ్ గ్రామాలకు మాత్రమే రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. అది కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాకు ఎక్కువ శాతం రైతు బంధు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిరు. నిన్న సుమారు రైతు బంధు ఎంతమందికి ఇచ్చారంటే నేను మీకు లెక్కలతో సహా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. లాస్ట్ వరకు వీడియో చూడండి. దాదాపు నిన్న 256 గ్రామాలకు రైతు బంధు ఇచ్చారు. 256 గ్రామాలకు నిన్న రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిన. I mean Rythu Bharosa, ఇక కాంగ్రెస్ భాషలో చెప్పాలంటే 256 గ్రామాలకు ఇచ్చినారు. ఎంతమందికి? దాదాపు 1,94,434 మంది రైతులకు రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు నిన్న. కేవలం 1,90,434 మంది రైతులకు నిన్న రైతు బంధు వాళ్ళ అకౌంట్లో వేసేటటువంటి కార్యక్రమం చేసినారు. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతు భరోసా నిన్న రైతులకు ఇచ్చినారు. తర్వాత ఇంకోటి ఏంది, 303 కోట్ల రూపాయల డబ్బులు నిన్న ఖర్చు పెట్టేటటువంటి కార్యక్రమం చేసినట్ట ప్రభుత్వం. 303 కోట్ల రూపాయల డబ్బులు నిన్న ప్రభుత్వం ఖర్చు పెట్టేటటువంటి కార్యక్రమం చేసినారు. సుమారు ఎన్ని ఎకరాలకు వచ్చినాయి? సరే, వాళ్ళు రైతు బంధు ఏమో 256 గ్రామాలకు ఇచ్చారు నిన్న. దాదాపు 1,90,434 మంది రైతుల ఖాతాలలో రైతు బంధు జమ చేసినారు. 303 కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టారు కదా. ఎన్ని ఎకరాలకు వచ్చినాయి? 1,00,000 ఎకరాలక, 2 లక్షల ఎకరాలక, 4 లక్షల ఎకరాల, 10 లక్షల ఎకరాల, 15 లక్షల ఎకరాల, ఎన్ని లక్షల ఎకరాలకు వచ్చినాయి అంటే చాలా లిమిటెడ్ ఎకరాలు. 5,66,902 ఎకరాలకు మాత్రమే ఈ రైతు భరోసా నిన్న వచ్చిందట. అది కూడా ఇది మొత్తం 2 ఎకరాల లోపు, ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇది నిన్న నేను నిన్ననే డేటా ఇద్దాం అనుకున్నా, కానీ నిన్న ఈ డేటా రాలే. చాలా మంది రైతులు ఏం చెప్పారంటే నాకు, అన్న మీరు 256 గ్రామాలు చెప్తున్నారు కదా, ఎన్ని అంటే 256 గ్రామాలలో ఎన్ని జిల్లాలకు వచ్చినాయి?
అంటే 256 గ్రామాలు ఓకే, గ్రామాలు ఇంకా లెక్క తెలుస్తలేదు కాబట్టి ఎన్ని జిల్లాలకు వచ్చినాయి, ఏ ఏ జిల్లాకు వచ్చింది, ఎంత శాతం వచ్చింది, ఎంతమంది రైతులకు వచ్చింది, ఎన్ని ఎకరాలకు వచ్చింది అనేది కూడా చెప్పండి అని చెప్పారు. కాబట్టి ఆ లెక్కని కూడా మేము ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిన. సో నిన్న 256 గ్రామాలలో ఇగో 5,66,902 ఎకరాలకు రైతు బంధు ఇచ్చిండ్రు. అది కూడా 2 ఎకరాల లోపు ఎకరం ఉన్నటువంటి రైతులకు మాత్రమే నిన్న రైతు భరోసా జమ చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. ఇంకోటి ఏంటంటే మొత్తం కూడా నల్గొండకు సంబంధించినటువంటి జిల్లా, ఉమ్మడి నల్గొండకు సంబంధించినటువంటి జిల్లాలోనే ఎక్కువ శాతం రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే దాదాపు ఉమ్మడి నల్గొండ జిల్లా చాలా పెద్ద జిల్లా. ఇంకోటి ఏంటంటే ఉమ్మడి నల్గొండ జిల్లాలో 564 గ్రామాలు ఉన్నాయి. 564 గ్రామాలు, ఇవన్నీ కూడా రెవెన్యూ గ్రామాలు. రెవెన్యూ గ్రామాలు అంటే అన్ని పంట పండించేటటువంటి గ్రామాలు అవన్నీ. సో ఈ 564 గ్రామాలలో సుమారు 450 గ్రామాలలో ఎక్కువగా పంట పండిస్తారు. ఎక్కువగా అది ప్యాడీ కానివ్వండి, అంటే I mean అది ప్యాడీ కానివ్వండి, కాటన్ కానివ్వండి, మిర్చి కానివ్వండి, ఏదైనా కూడా ఎక్కువగా 450 గ్రామాలలో నల్గొండ మొత్తం కూడా పంట పండిస్తారు. అన్లిమిట్ పంట. ఆడ మిర్చి పండిస్తారు, లేకపోతే పత్తి పండిస్తారు, లేకపోతే ఒడ్లు పండిస్తారు అనేటటువంటి ఏముండదు, అన్ని పండిస్తారు అక్కడ నల్గొండ. కూరగాయలు కూడా పండిస్తారు. కాబట్టి నల్గొండ పెద్ద జిల్లా కాబట్టి ఫస్ట్ నల్గొండ జిల్లాని క్లోజ్ చేద్దాం రైతు బంధుకు సంబంధించిన వ్యవహారంలో అనేది కాంగ్రెస్ ఆలోచన అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కాబట్టి నేను నల్గొండలో ఉన్నటువంటి చాలా గ్రామాలకు రైతు బంధు వచ్చిందంటే, ఇంకోటి ఏంటంటే మళ్ళీ రైతు బంధు చాలా గ్రామాలకు వచ్చినాయని చెప్తున్నాం, అందరికి వచ్చిందంటే రాలే. 256 గ్రామాలకు ఇచ్చారు కదా. ఈ 256 గ్రామాలలో ఒక్క గ్రామంలో 200 మంది రైతులు ఉంటారు. మరి ఈ 200 మందికి 200 మందికి ఇచ్చారంటే ఇయ్యలే, 50 మంది రైతులకు 60 మంది రైతులకు మాత్రమే. ఎందుకంటే 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకేనట. కొంతమంది ఏమో 6 ఎకరాలు ఉన్నోళ్ళు ఉంటారు, కొంతమంది 5 ఎకరాలు ఉన్నోళ్ళు, 10 ఎకరాలు ఉన్నోళ్ళు కూడా ఉంటారు రైతులు. కాబట్టి ఆ క్లియరే కేవలం 2 ఎకరాల లోపు, ఎకరం లోపు, 20 గుంటల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే కొంతమందికి లిస్టెడ్ ప్రాంతాలకు, లిమిటెడ్ ప్రాంతాలకు ఇష్టం, లిమిటెడ్ పర్సన్స్ కి ఇష్టం అని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట, వాళ్ళు చెప్తున్నటువంటి లెక్కలు ఇవి. నిన్నటికి సంబంధించినటువంటి రైతు బంధు లెక్కలు ఇవి. మరి రాబోతున్నటువంటి రోజులలో రైతు బంధు ఎట్లు ఇస్తారు, ఎన్ని ఎకరాలకు ఇస్తారు? ఈ రైతు భరోసా గురించి కూడా ఈ రోజు అసెంబ్లీలో చర్చ నడవబోతున్నది. ఓవైపు కేటీఆర్, ఒకవైపు హరీష్ రావు, మరోవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వీళ్ళు అసెంబ్లీలో ఒక చర్చ పెట్టబోతున్నారు రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా. రైతు భరోసాని ప్రతిపక్ష పార్టీ నేతలు ఎక్కడ కూడా వదిలిపెట్టుకోవడానికి రెడీగా లేరు. ఓవైపు భారతీయ జనతా పార్టీలు కూడా ఇలా గట్టిగానే మాట్లాడడానికి రెడీగా ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా గట్టిగానే మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. సో రైతు భరోసా గురించి ఈ రోజు చాలా పెద్ద ఎత్తున ఒక పంచాయతీ నడిచేటటువంటి సిచ్యువేషన్ కూడా ఉన్నది. సరే, ఒకసారి మనం లెక్కలు కూడా వేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ లెక్కలు పత్రం కూడా మీరు చూసుకోవాలి. ఫస్ట్ మనం ఏం చేయాలి, ఇప్పుడు నిన్నటికి సంబంధించినటువంటి లెక్క ఫస్ట్ విడతలో అంటే జనవరి, నీకు చెప్తా చూడండి, జనవరి 27వ తారీఖు నేను నిన్న కూడా చెప్పిన ఈ లెక్క 877 గ్రామాలకు రైతు భరోసా ఇచ్చినారు. తర్వాత ఫిబ్రవరి 3వ తారీఖు అంటే నిన్న వీళ్ళు ఎన్ని 256 గ్రామాలకి, సారీ 256 గ్రామాలకి రైతు భరోసా ఇచ్చినారు. అంటే ఎంత? 833 గ్రామాలకు మాత్రమే ఇప్పటిదాకా రైతు భరోసా ఇచ్చిరు. వీరు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా ఎంత? మొత్తం 10,976 గ్రామాలకి వీళ్ళు రైతు భరోసా ఇవ్వాలి. వీళ్ళు ఇచ్చిందంటే కేవలం 833 గ్రామాలకు మాత్రమే. అంటే ఒకసారి మనం చాలా క్లియర్ గా క్యాలిక్యులేషన్ చేద్దాం. దీంట్లోకి వెళ్ళి మైనస్ ప్లస్ చేద్దాము. ఎంత? సుమారు 10,976 గ్రామాలు. దీన్ని మైనస్ 833 చేస్తే 10,000 ఇంకెన్ని గ్రామాలకు రైతు భరోసా రావాలి? 10,143 గ్రామాలకు ఇంకా రైతు భరోసా ఇయ్యాలి. ఇప్పటిదాకా వీళ్ళు ఇయ్యలేదు. పోనీ ఈ 10,143 గ్రామాలకు ఏ ఏ గ్రామానికి రైతు భరోసా ఇద్దామని ఇప్పుడు ఆలోచన చేస్తుంది ప్రభుత్వం అంటే అది కూడా ఒక డేటా తీసుకొచ్చిన, ఆ డేటానికి కూడా మేము ముందు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఇగో కేవలం ఈ 3 జిల్లాలకు సంబంధించినటువంటి వాళ్లకు మాత్రమే, ఈ 3 జిల్లాలకు సంబంధించినటువంటి వాళ్లకు మాత్రమే రైతు భరోసా ఇచ్చేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది. 3 జిల్లాలు, 6 జిల్లాలు ఏదో ఉన్నట్టున్నాయి, 6 జిల్లాలు ఉన్నాయి. ఒకటి నల్గొండ క్లోజ్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. నల్గొండ ఒకటి, తర్వాత నల్గొండ ఒకటిను, దాని తర్వాత కరీంనగర్, కరీంనగర్ జిల్లా ఒకటి, ఇది రెండోది, కరీంనగర్ రెండోది. దాని తర్వాత నిజామాబాద్, నిజామాబాద్లో ఎక్కువ ఏమంటారు పసుపు పండిస్తారు, నిజామాబాద్ 3. తర్వాత జనగాం 4, జనగాం జిల్లా కూడా రైతు భరోసా క్లోజ్ చేద్దామనేటటువంటి ఆలోచనలో, క్లోజ్ మీన్స్ అందరికి ఇచ్చేద్దామనే ఆలోచనలో ఉన్నారు. తర్వాత వరంగల్ జిల్లా, వరంగల్ జిల్లాలో కూడా అత్యంత కీలకంగా పంట పండిస్తారు. వరంగల్లో అన్లిమిటెడ్ పంట ఉంటుంది, అక్కడ వెజిటేబుల్స్ వేస్తారు, వరేస్తారు, తర్వాత మిర్చి పెడతారు, పసుపు కూడా పెడతారు, అన్ని ఉంటాయి వరంగల్ జిల్లాలో, కలగలిపి ఉంటాయి పంట అంతా. తర్వాత ఖమ్మం జిల్లా, ఖమ్మం జిల్లా కూడా అత్యంత కీలకమైనటువంటి జిల్లా, అక్కడ కూడా అన్ని పండిస్తారు. సో ఖమ్మం జిల్లా, ఈ 6 జిల్లాలు వ్యవసాయంలో కీలకమైనటువంటి జిల్లాలు. ఈ 6 జిల్లాలలో ఒకటి నల్గొండ, కరీంనగర్, నిజామాబాద్, జనగాము, వరంగల్, ఖమ్మం. ఈ 6 జిల్లాలలో ఫస్ట్ రైతు భరోసా కంప్లీట్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఫస్ట్ ఈ 6 జిల్లాల పైన ప్రధాన ఫోకస్ పెట్టినారట. మళ్ళీ 577 గ్రామాలలో కూడా ఏ ఏ జిల్లాకు ఎక్కువ రైతు భరోసా వచ్చిందనేది కూడా నేను నా దగ్గర లెక్క ఉంది, ఆ లెక్క కూడా మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఒక్కసారి వెయిట్ చేయండి, నేను అది కూడా చెప్తా మీకు, ఎందుకంటే అది కూడా నేను తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిన. సో అది అక్కడ ఉన్నట్టుంది, కార్తీకన్న పంపిన కదా. ఏ షర్ట్, ఒక్క నిమిషం ఆగురి, దేవులాడతా, మన దగ్గర ఉండే అది పోయినట్టుంది. పాత వీడియోలో ఉంటుంది ప్రజలారా, నాది పాత వీడియోలో ఉంటుంది. ఆ పాత వీడియోలో కూడా నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. పాత వీడియోలో ఉంటుండే, నేను పాత చేసినటువంటి వీడియోలో కొన్ని డిలేట్ చేసిన, అందుకే దీంట్లో దొరుకుతలేదు. తర్వాత వాట్సాప్ కూడా అల్లనో ఇల్లనో ఉంటుంది వాట్సాప్, అది కూడా ఓపెన్ చేస్తా ఆగురి, ఒకవేళ అవైలబిలిటీ ఉంటే.
అవైలబుల్ ఉంటే వాట్సాప్ కూడా ఓపెన్ చేసి చూపిస్తా. అంటే దాదాపు ఉమ్మడి నల్గొండకు సంబంధించినటువంటి జిల్లాలోనే ఎక్కువ శాతం రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇది 577 గ్రామాలు కూడా ఉమ్మడి నల్గొండ జిల్లా, కరీంనగర్ జిల్లా, ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లా, ఈ 4 జిల్లాల్లో ఉమ్మడి వరంగల్ జిల్లాలలో, అంటే ఉమ్మడి వరంగల్ అంటే అక్కడ చాలా చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలు కూడా వస్తుంది. ములుగు జిల్లా వస్తుంది, లేకపోతే జయశంకర్ భూపాలపల్లి జిల్లా వస్తుంది, ఇక అనేకమైనటువంటి అటు నర్సంపేట నియోజకవర్గం, ఆ నియోజకవర్గాలు కూడా వస్తాయి ఉమ్మడి అంటే. కాబట్టి ఈ 3 జిల్లాలలో చాలా కీలకంగా రైతు భరోసా కొనసాగుతున్నది. ఒకటి కరీంనగర్, నల్గొండ, వరంగల్. ఈ 3 జిల్లాలలో ఎక్కువగా రైతు భరోసా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ 3 జిల్లాలను కంప్లీట్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. సో ఇక్కడ వాట్సాప్ ఓపెన్ అయితే మీకు చూపించేటువంటి ఏ జిల్లాకి ఎక్కువ వచ్చింది ఏం కదా 577 గ్రామాలలో అనేది ఆ డేటా కూడా మన దగ్గర ఉంటుండే. నేను ఆల్రెడీ మీకు చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేసిన. దయచేసి ఇంకో పని చేయండి అన్న, మన TR TV Telangana ఛానల్ని చాలా మంది రైతన్నలు చూస్తా ఉన్నారు, చాలా మంది ఆదరిస్తా ఉన్నారు, నా వీడియో నా విశ్లేషణ చూస్తా ఉన్నారు, కానీ ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి మీకు ఎర్ర బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ అని చెప్పి ఎర్ర బటన్ ఉంటుంది, ఆ ఎర్ర బటన్ ఒత్తుర్రి, సబ్స్క్రైబ్ చేసుకుని డైరెక్ట్ మన వీడియోలు మీకు వస్తాయి. తర్వాత లైక్ కొట్టుర్రి, లైక్ చాలా ఇంపార్టెంట్ అన్న, ఎందుకంటే నేను రైతులను చైతన్యపరుస్తున్నాని, రైతులు నా వీడియోలు చూసి చైతన్యం అవుతుర్రు అని చెప్పి, నేను రైతులకు వాస్తవాలు చెప్తున్నా, రైతులకు నిజాలు చెప్తున్నా అని చెప్పి ప్రభుత్వం నా పైన కుట్రతోటి రిపోర్ట్లు కొట్టిస్తుంది ఛానల్ని. అంటే ఛానల్ నడవద్దు, ఛానల్ బంద్ కావాలని చెప్పి ఒక రిపోర్టర్ డ్రామా క్రియేట్ అయింది. కాబట్టి నేను రైతన్నలకు చెప్తా ఉన్నా, మీకోసం నేను ప్రతి అప్డేట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నా, మీరు మాత్రం నాకు మద్దతు ఇవ్వండి. మద్దతు అంటే కేవలం మీరు చేయాల్సింది ఒకటే, మీరు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అంతే, అంతకు మించి ఏమవుతుంది. సబ్స్క్రైబ్ చేయండి చాలు, మీ సబ్స్క్రైబే నాకు పెద్ద మద్దతు, ఇంకెక్కువ శాతం నేను వీడియోలు చేయగలుగుతా మీరు చేసేటటువంటి మద్దతుతోటి. సో ఇక్కడ వాట్సాప్ కూడా వస్తుంది, వచ్చిన తర్వాత నేను మీకు అది ఆ లెక్క కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. రాబోతున్నటువంటి రోజులలో మాత్రం నల్గొండ, కరీంనగర్, నిజామాబాద్, జనగాం, వరంగల్, ఖమ్మం జిల్లాలో రైతు భరోసా ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. నెక్స్ట్ టర్మ్ రాబోతున్నటువంటి టర్మ్ కూడా దాదాపు ఒక 500 గ్రామాలకి మళ్ళీ రైతు భరోసా వేయడానికి రెడీగా ఉన్నారట. మరి అది రేపు రావచ్చు, లేదా ఈ రోజు రేపో ఉండొచ్చట. 500 పైచీలకు గ్రామాలకి మళ్ళీ రైతు భరోసా ఇస్తారట. అది కూడా 2 ఎకరాల లోపు ఎకరం ఉన్నటువంటి రైతులకు మాత్రమే. ఎందుకంటున్నా అంటే ఇప్పుడు ఇది కూడా క్యాలిక్యులేషన్ చేద్దాం, పోనీ ఇది కూడా క్యాలిక్యులేషన్ చేద్దాం. ఎన్ని ఎకరాలకి ఇవ్వాలి వీళ్ళు రైతు భరోసా, నేను అది కూడా చెప్తా గురి. ఫస్ట్ ఎన్ని ఎకరాలకు వచ్చింది మొన్న రైతు భరోసా, ఎన్ని ఎకరాలు ఇచ్చిర్రు? 9,48,333 ప్లస్ ఈ రైతు భరోసా ఎంత, 5,66,902, అంటే ఎంత, 15 లక్షలు. వీళ్ళు చాలా లిమిటెడ్ ఇచ్చారు రైతు భరోసా, మీకు తెలుస్తలేదు. చలో ఇది వచ్చింది. ఒక్కసారి నేను ఇది పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తా, ఒక్క నిమిషం ఆగురి కార్తీక్ అన్న, ఒక్కసారి నేను మీకు చూపిస్తా.
దీంట్లో ఉంటాయి ఆ డేటా మొత్తం కూడా నేను అప్పుడు సేకరించిన కదా, మీకు చూపించిన కదా డేటా కూడా, ఉన్నటువంటి ప్రతి అంశం మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేసిన. కొంచెం ఓపిక పట్టుర్రి, ఎక్కడ కూడా మిస్ కాకుర్రి వీడియో. నేను మీకు చెప్తా ముచ్చట ఎట్లుంటుంది అనేది. మస్తు పెట్టినట్టున్న ఫోటోలు నేను. రైతు భరోసా ఏ జిల్లాలకు ఎక్కువ వచ్చింది అనేది డేటా అయితే మనకు తెలుస్తుంది కథ. ఫోన్లో ఉండే కానీ అది కనబడతలేదు, ఎటో పోయినట్టుంది అది, అంటే డిలీట్ అయింది నాకు తెలిసి. రైతు భరోసా, రైతు భరోసా ఇచ్చేటట్టు కొడతలేడు సారు, మన సారు రేవంత్ రెడ్డి సారు. రైతు భరోసా ఇగో వచ్చింది డేటా, ఇదే డేటా రైట్. ఒక్కసారి చూసుకుంటే ఏ ఊరికి ఎక్కువ వచ్చింది అనేది మీకు తెలుస్తుంది. ఫస్ట్ కొత్తగూడెం జిల్లాలో ఎన్ని విలేజెస్? 25 విలేజెస్. తర్వాత సంగారెడ్డి 25 విలేజెస్. నల్గొండలో 31 విలేజెస్. నేను చెప్పలే, నల్గొండ చాలా కీలకంగా మారింది. నల్గొండలో 31 మండలాలు 31 గ్రామాలకు వచ్చినాయి. దాదాపు 35,568 మంది రైతులకు నల్గొండలో రైతు బంధు ఇచ్చే ప్రయత్నం చేస్తారు. దాదాపు 46 కోట్ల రూపాయల డబ్బుని కూడా నల్గొండలో ఖర్చు పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తారు రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో. దాని తర్వాత ఇంకా ఇంకా చాలా కీలకమైనటువంటి సిద్దిపేటలో కూడా, సిద్దిపేటలో 26 మండలాలు 26 గ్రామాలకు వచ్చినాయి. 31,170 మంది రైతులకు ఇచ్చారు, 36 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. తర్వాత నిజామాబాద్ లో కూడా, నేను నిజామాబాద్ కూడా కీలకమని చెప్పిన, నిజామాబాద్ లో కూడా దాదాపు 31 మండలాలు 31 గ్రామాలకు ఇచ్చినారు. 35,568 మంది రైతాంగానికి ఇప్పటిదాకా రైతు భరోసా చేసిర్రు. 46 కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టారు ఇప్పటిదాకా. ఇది నల్గొండ, అది నల్గొండ, తర్వాత నిజామాబాదు, సిద్దిపేట, తర్వాత ఇంకా చాలా ఉన్నాయి. వరంగల్ జిల్లా, జనగాం జిల్లా చూసుకున్నా కూడా 12 మండలాలు 12 గ్రామాలు 12,320 మంది రైతులకు ఇచ్చిర్రు. 15 కోట్ల రూపాయలు జనగాంలో ఖర్చు పెట్టారు. ఇప్పుడు జనగాం మొత్తం కంప్లీట్ చేయడానికి రెడీగా ఉన్నారు. తర్వాత ఇక్కడ చూసుకుంటే వరంగల్ 11 మండలాలు 11 గ్రామాలు 11,386 మంది రైతులకు ఇచ్చిర్రు. 12 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. తర్వాత హన్మకొండ వరంగల్ ఉమ్మడి కిందకే వస్తుంది. 12 మండలాలు 12 గ్రామాలు 12,545 కోట్లు, 12,545 మంది రైతులకు ఇచ్చారు, 14 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఏది హనుమకొండలో. ఈ విధంగా మనం లెక్క చూసుకుంటే చాలా కీలకంగా నల్గొండ మారింది. నల్గొండకి చాలా ఎక్కువ శాతం రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. సుమారు 35,000 మంది రైతులకు నల్గొండలో ఫస్ట్ టర్మ్లను ఇచ్చి పడేసారు. అంటే నల్గొండ అత్యంత కీలకమైనటువంటి అంశంగా మారింది. నల్గొండలో ఉన్నటువంటి రైతులకు ఎక్కువ శాతం రైతు భరోసా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ ఒకసారి మనం ఇది కూడా క్యాలిక్యులేషన్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ నేను క్యాలిక్యులేషన్ కూడా చేసేటటువంటి కార్యక్రమం చేసిన, మీకు ఒకసారి చూపిస్తా.
రెండు రైతు భరోసా కలిపి, ఒకటేమో మొన్నిచ్చినటువంటి రైతు భరోసా, ఇంకొకటేమో నిన్నిచ్చినటువంటి రైతు భరోసా. ఈ రెండు రైతు భరోసా కలిపి ఎంత అయింది? ఫస్ట్ మొన్న 9,48,333 మంది రైతులకు ఫస్ట్ రైతు భరోసా ఇచ్చారు. ఏది? 26వ తారీఖు అంటే 27వ తారీఖు ఇచ్చినటువంటి రైతు భరోసా. తర్వాత 5,66,902 మంది రైతులకు నిన్న ఇచ్చినటువంటి రైతు భరోసా ఎంత అయింది? ఇప్పుడు 15,15,235 మంది రైతులకు ఇప్పటిదాకా వీళ్ళు రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. అంటే సుమారు వీళ్ళు ఎంతమందికి రైతు భరోసా ఇవ్వాలి? ఇంకా దగ్గర దగ్గర 80 లక్షల మందికి రైతు భరోసా ఇవ్వాలి. 80 లక్షల మంది రైతాంగానికి రైతు భరోసా రావాలి. వీళ్ళు ఇచ్చింది కేవలం 15,15,235, అంటే కేవలం వీళ్ళు ఇచ్చింది 5 to 10% మాత్రమే ఇప్పటిదాకా రైతు భరోసా కంప్లీట్ చేసినారు. ఇంకా 90% రైతు భరోసా రైతుల ఖాతాలలో పడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది చాలా క్లియర్ గా తేలుతున్నటువంటి లెక్క, రైతు భరోసాకు సంబంధించినటువంటి లెక్క. పోనీ 80 లక్షల మంది రైతులు కదా, ఒక్కసారి ఆగురు, 80 లక్షల మంది రైతులు కదా, 80 లక్షల మంది రైతులు 15,15,235 అంటే ఇంకెంతమంది రైతులకు ఇవ్వాలి? ఇంకెంతమంది రైతులకు ఇవ్వాలి వీళ్ళు అంటే ఇగో 64,84,765 మంది రైతులకు ఇవ్వాలి. ఇంకా 64,84,765 మంది రైతులకు ఇంకా రైతు భరోసా వీళ్ళు ఇవ్వాలి. మరి ఎప్పుడు ఇస్తారు? 64 లక్షల మంది కంటే ఎప్పుడు ఇస్తారు? 80 లక్షల మంది మన తాన. కేవలం ఇచ్చింది 15,15,235 మంది రైతులకే ఇచ్చింది. ఇంకా 64,84,765 మంది రైతులకు ఇంకా రైతు భరోసా ఇవ్వాలి. ఎప్పుడు ఇస్తారు అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. తూ అంటారు, తూ తూ అంటారు, తూ తూ మంత్రం తూమకాయ మంత్రం అవుతుంది అంతే. ఉత్తగానే ఆటలాడుకుంటారు తప్ప రైతుల జీవితాలతో ఇబ్బంది పెడుతున్నారు తప్ప రైతులకు రైతు బంధు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి నేను రైతు బంధు వచ్చే వరకు ఈ లెక్కలు పత్రం అని చెప్తూనే ఉంటా. ఎన్ని కుట్రలన్నా చేయరు నా పైన, ఖచ్చితంగా రైతులే నాకు ఇంపార్టెంట్, రైతులే నాకు కీలకం. కాబట్టి ఈ రైతు భరోసా గురించి pin to pin up to update మీకు ఇచ్చేటటువంటి కార్యక్రమమే చేస్తా. రాబోతున్నటువంటి రోజులలో కూడా కేవలం 500 గ్రామాలకే వస్తాయట. 500 గ్రామాలు 600 గ్రామాల లెక్కన ఇస్తా అని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉన్నది. ఇంకొందరేమో అట్లా కాదు, 2 ఎకరాల లోపు ఒకటేసారి ఇస్తాం, ఎకరంలోపు ఒకటేసారి ఇస్తామని ఇంకో కొందరు చెప్తున్నారు. సో రైతు భరోసా మాత్రం గ్రామాల చొప్పున పడతా ఉన్నది. చూడాలి ఏం జరగబోతుంది అనేది. మరి ఎప్పుడు వస్తుందన్న రైతు బంధు నేను కన్ఫర్మేషన్ అడిగితే మాత్రం నేను చెప్పలేదు, ఎందుకంటే ప్రభుత్వం దగ్గరే ఓ కన్ఫర్మేషన్ లేదు. ఏదైనా అంటే మనం దేవుడి గారికి అంటాం కదా, అరే ఏమైందిరా సోముడ మంద అయినట్టు ఎట్లుందిరా, ఇంజం లేచినట్టు అంటే దేవుడికి ఎరుగు ఎట్లుంటాడో అన్నట్టు. ఏమన్నా రైతు బంధు అంటే దేవుడికి ఎరుగు, దేవునికే తెలుసు, మనకు తెలియదు. దేవుడు ఎప్పుడు రైతు భరోసా అయితే ఎప్పుడే అన్నట్టుగా దేవుడు రేవంత్ రెడ్డికి వచ్చి చెప్పాలి రైతు భరోసా ఏమని, అప్పుడు రేవంత్ రెడ్డి ఇస్తాడు. గిట్లున్న మన తన కథ. ఓ క్లారిటీ లేదు ప్రభుత్వం దగ్గర, ఎంతమందికి ఇవ్వాలో తెలియదు, ఎవరెవరికి ఇవ్వాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. కుర్చీల కూసురు ముచ్చట చెప్తురు అంతే.
రైతు భరోసా ఫస్ట్ రైతులకు వేసే ప్రయత్నం చేయండి. ఇంకా సర్పంచ్ ఎలక్షన్స్ పోతారట. ఏ రైతు ఎత్తారయ్యా ఓటు మీకు? ఏ రైతు మీకు ఓటు ఎత్తారు సర్పంచ్ ఎలక్షన్స్ పోతే? రైతు బంధు ఇవ్వక ముందుకే సర్పంచ్ ఎలక్షన్స్ పోతారా? రైతు బంధు రాకముందుకే సర్పంచ్ ఎలక్షన్స్ లో పోయి ఓట్లు దండ దండ గుద్దుతారా మా రైతులు? మీకు తెలుస్తుంది, మీకు కథ తెలుస్తుంది. సర్పంచ్ ఎలక్షన్స్ రైతు బంధు ఇవ్వకుండా మీరు ఒకవేళ మీరు సర్పంచ్ ఎలక్షన్స్ పోతే రైతుల బుద్ధి చెప్తారు, దాంట్లో వేరే ఆప్షనే లేదు. చూద్దాం ఏం జరగబోతుందో. కులగణనకు సంబంధించినటువంటి సర్వే వ్యవహారం కూడా ఈ రోజు అసెంబ్లీలో కీలకంగా మారబోతా ఉన్నది. కులగణన రిపోర్టు మరి అక్కడ ఆమోదం చేస్తారా, రిపోర్ట్ ని కన్ఫర్మ్ చేస్తారా, లేకపోతే మళ్ళీ రీసర్వే అనేటటువంటి పేరుతో మళ్ళీ ముందుకు తీసుకొస్తారా అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. రైతులకు మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. Thank you so much. జై భీమ్ ప్రజలారా.